విదేశీ విద్యపై ఆసక్తి గల విద్యార్థులు గ్రాడ్యుయేట్ రికార్డ్ ఎగ్జామ్ GRE రాయడం అవసరం. ప్రపంచవ్యాప్తంగా 7 లక్షల మంది ఈ GRE exam రాస్తుంటే అందులో భారతీయులే 1,00,031, 1.31 లక్షల మంది, అంటే దాదాపుగా 20%. అందులోని ఏపీ వారు, మన తెలుగు రాష్ట్రాల వారే 43,246 మంది. అంటే ఇందులోనే హైదరాబాద్ నుంచే 25,345 మంది ఎగ్జామ్ రాశారు. ఈ విషయాలు చూద్దాం. 2021లో నగరాల వారీగా హైదరాబాద్ నుంచి 25,345 మంది, గుంటూరు నుంచి 8,984 మంది, ముంబై నుంచి 5,760 మంది, విజయవాడ నుంచి 4,114 మంది, పూణే నుంచి 3,690 మంది, బెంగళూరు నుంచి 3,405 మంది, చెన్నై నుంచి 3,278 మంది, విశాఖ నుంచి 2,582 మంది, ఖమ్మం నుంచి 2,221 మంది. భారత్ నుంచి పరీక్ష రాసిన అభ్యర్థులు సంవత్సరాల వారీగా 2015లో 73,477 మంది, 2018లో 80,029 మంది, 2019లో 85,050 మంది, 2020లో 60,000 మంది, 2021లో 1,31,029 మంది.